నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు two thousand eighteen March manufacturing, July registration, Maruti Celerio Z X I top model బండి. కానీ బండికి ఏబిఎస్ బ్రేక్ రాదు, సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది, నార్మల్ ఏసీ ఉంటుంది, చాబీ స్టార్ట్ వస్తుంది. ఇదే జెడ్డీఏ వేరే వెహికల్ జెడ్డీఏ కానీ జెడ్డీఏ ప్లస్ కానీ పోతే మనకు automatic auto climate control A C, push button start, A B S brake, alloy wheels అవన్నీ ఉంటాయి. దీనికి అవి ఏమి రావు. జెడ్ఎక్స్ఐ పెట్రోల్ బండి రెండు వేల పద్దెనిమిది మూడో నెల తయారైంది. రెండు వేల పద్దెనిమిది ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు ఏడో నెల వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండి ప్యూర్ పెట్రోల్ బండి, ఇందులో సిఎన్జి కానీ ఎల్పిజి కానీ ఏం లేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. మెరూన్ కలర్ పెట్రోల్ బండి రెండు వేల పద్దెనిమిది జూలైలో రిజిస్ట్రేషన్ అయింది. ఇన్సూరెన్స్ అయిపోయింది. అరవై వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానట్ నుంచి డిక్కి వరకు ఏ గ్లా- ఏ పీస్ మారలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినలే. Four power windows, power steering వస్తుంది. అరవై వేల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర నాలుగు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. మారుతీ Celerio Z X I pure petrol బండి, కస్టమర్ ధర నాలుగు లక్షల యాభై వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. బండి మొత్తం దగ్గరికి వెళ్ళి చూసుకోర్రి. ఫ్రంట్ గ్లాస్ కు బండ కొట్టి చిన్న చిన్న డాట్లు ఉన్నాయి. లే right side apron okay, left side right side chassis okay, normal brake ఇది. ఇక్కడ ఏబిఎస్ వస్తుంది, ఇది ఏబిఎస్ లేదు దీనికి. Left side apron, left side chassis చూసుకోరి. Front position మొత్తం ఒరిజినల్ బంపర్తో సహా. ఈ స్టిక్కర్లు ఒరిజినల్ బంపర్కి వస్తాయి. ఆ, ఈ బంపర్ రీప్లేస్ అయితే స్టిక్కర్ కూడా రీప్లేస్ అవుతుంది, వెళ్ళిపోతుంది, రాదు. ఈ బానట్ చూసుకోరు సార్, ఒరిజినల్ బానట్. బానట్కి ఎక్కడ పాన పెట్టలేదు. ఇట్లా ఫ్రంట్ గ్లాస్ ఒరిజినల్ సార్. ఇగో ఇక్కడ ఒక బండ కొట్టింది, ప్లస్ ఇగో ఇక్కడ ఒక బండ కొట్టింది, ఇక్కడ ఒక బండ కొట్టింది, మూడు బండలు కొట్టినాయి. కానీ గ్లాస్ మాత్రం షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. టైర్లు ముంగటి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, వెనకాల టైర్లు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి. డోర్లు ఒరిజినల్, డోర్లకు ఎక్కడ రస్టింగ్ లేదు. Four power windows, power steering వస్తుంది. నార్మల్ ఏసీ ఉంటుంది, సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది, Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి. ఫుట్ రెస్ట్కి ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది సార్, డోర్కున్న ఫుట్ రెస్ట్ కలిపి. ఈ డోర్ కూడా షోరూమ్ నుంచి వచ్చిన డోరే, దీనికి కూడా పవర్ విండో ఉంటుంది. ఈ టైర్లు థర్టీ ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. మారుతీ Celerio Z X I మారుతి కంపెనీది ప్యూర్ పెట్రోల్ బండి సార్. ఇలా సిఎన్జి కానీ పెట్రోల్ ఎల్పిజి కానీ ఏం లేదు. లెఫ్ట్ సైడ్ డిక్కీకి ఎక్కడ డ్యామేజ్ లేదు. Dickey glass original, dickey door original. Stepney tyre zero percent ఉంది. ఇది కూడా పంక్చర్ ఉంది. ఇది లోపల పెట్టు, కింద అంగి లోపల డిక్కీలు ఎక్కడ డ్యామేజ్ లేదు సార్. ఓకే, డిక్కీ మొత్తం ఒరిజినల్. ఇలా పెట్టు ఒకసారి. వేసి అది ఉండి నేను స్పీడ్గా తిప్పద్దు, ఫోన్ స్లోగా తీసుకుపోవాలి. ఇది చూపు, ఈ డోర్ చూపెట్టు. ఈ డోర్ కూడా ఒరిజినల్ సార్, కంపెనీ నుంచి వచ్చిన డోరే. ఈ డోర్ కూడా కంపెనీ డోరే సార్.
Four power windows, power steering ఉందండి. కేవలం అరవై వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. యాభై తొమ్మిది వేల ఒక వంద తొంభై నాలుగు. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్. సీట్ కవర్లు కొంచెం డ్యామేజ్ ఉన్నాయి. ముంగట టైర్లు రెండు కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి సార్. రైట్ సైడ్ ఎక్కడేం డ్యామేజ్ లేదు. దా ప్రకాష్, ఇది ఫ్రంట్ పొజిషన్ చూసుకోరి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఓకే, బాయ్. ఓకేనా? మారుతీ సెలీరియో జెడ్ఎక్స్ఐ రెండు వేల పద్దెనిమిది మూడో నెల తయారైంది. రెండు వేల పద్దెనిమిది ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు ఏడో నెల వరకు జీవితకాలం ఉంటుంది. మొన్న ఏడో నెల ఇన్సూరెన్స్ అయిపోయింది. సార్ ఇన్సూరెన్స్ కట్టలేదు. కస్టమర్ ధర నాలుగు లక్షల యాభై వేలు చెప్తుండు. కేవలం అరవై వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. Manual transmission, single air bag, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. నార్మల్ బ్రేక్, నార్మల్ ఏసీ వస్తుంది. Four power windows, power steering ఉంటుంది. బండి ధర నాలుగు లక్షల యాభై వేలు సార్. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. మారుతీ సెలీరియో జెడ్ఎక్స్ఐ కస్టమర్ ధర నాలుగు లక్షల యాభై వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు సార్. వీడియోలో బండి నచ్చితే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ నెంబర్ ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, కస్టమర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక పదివేలు, అతని దగ్గర ఒక పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.
అన్న.